వివాహ భోజనంబు వింతైన వంటకంబు, ఇవాళ నాకు ముందు వివాహ వంట విందు. మనం ఇంట్లో భోంచేయడానికన్నా బయట ఈవెంట్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, లేదా హోటల్స్కి, రెస్టారెంట్కి వెళ్ళి తినడానికి బాగా ఇష్టపడుతూ ఉంటాం. మన ఇంట్లో భోజనం కంటే అక్కడ రుచిగా ఉంటుందని ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ అక్కడ ఎటువంటి శుచి శుభ్రత ఉండదు అని మనం తెలుసుకోము, గమనించము. చూడండి, మనకు వడ్డించే వాళ్ళ నుండి వంట వండే వాళ్ళ దాకా వాళ్ళు స్నానాలు సరిగా చేయరు దాదాపుగా నాకు తెలిసి. వాళ్ళు కొంతమంది పాన్ పరాకులు వేస్తూ నములుతూ ఉంచుతూ ఉంటారు. కొంతమంది బీడీ సిగరెట్లు గుప్పు గుప్పుమంటూ పొగలు వదులుతూ ఉంటారు. ఒకడు ముడ్డులో ఏర్పడతాడు, ఇంకొకడు ముక్కులో ఏర్పడతాడు. కానీ ఈ వంట పదార్థాలు వండేటప్పుడు ఆ చేతులు కూడా శుభ్రంగా కడుక్కో. కానీ మనం దానిని లొట్టలేసుకుని తింటాం. కుళ్ళిపోయినవి, పాచిపోయినవి అలాగే వేసి వండేస్తూ ఉంటారు. దాన్ని మనం ఆహా అంటూ అద్భుతంగా ఆరగిస్తూ ఆనందంగా ఆస్వాదిస్తాం. ఇంట్లో మాత్రం ఏదైనా చిన్న తేడా జరిగితే చాలు అరుస్తూ ఉంటాం. నన్ను అడిగితే ఇంటి భోజనం కంటే బెస్ట్ అయినది ఇంకొకటి లేదు. కానీ వేరే పరిస్థితి లేదు, తప్పదు అనుకుంటే మనం ఏం చేయాలో తెలుసా? మనం భోజనానికి వెళ్ళిన చోట వంట మాస్టర్లు గౌను లాంటి వస్త్రం ధరించాగా అనేది ముందుగా చూడాలి. అలాగే వాళ్ళు చేతితో పదార్థాలు అంటుకోకుండా చేతికి గ్లౌస్ ధరించాగా అనేది చూడాలి. అలాగే వాళ్ళ తల వెంట్రుకలు పదార్థాలలో పడకుండా హెయిర్ క్యాప్ వాడుతున్నాగా అనేది చూడాలి. ఇలా వాళ్ళు అన్ని కరెక్ట్గా పాటిస్తే అక్కడ భోంచేయాలి. అటువంటివి లేని చోట వాటిని అవాయిడ్ చేయాలి. అప్పుడే హోటల్స్ వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు దృష్టి పెట్టి పనిచేస్తారు.